ప్రతి సంవత్సరం ఉగాదికి తొమ్మిది రోజులు ముందుగా ప్రారంభమయ్యే లక్ష్మీదేవర అమ్మవారి ఉత్సవాలు అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు పెండ్యాల మహేష్ కమిటీ సభ్యులకు కండువాలు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఆదివాసీ నాయక్ పోడ్ గిరిజన తెగలకు సంబంధించిన అడవి బిడ్డలు ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుడు లక్ష్మీదేవరతో పాటు పంచ పాండవులను దేవుళ్ళుగా భావిస్తూ ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. వీరిని ప్రోత్సహించడం కోసం గతంలో డబ్బులు గజ్జెలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం ప్రోత్సాహకంగా కండువాలిస్తూ రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి ఆలయ అభివృద్ధితో పాటు మన్యవారి తెగకు సంబంధించిన అభివృద్ధి దిశగా పనిచేయడం కోసం ఏ అవసరం ఉన్నా మేము అండగా ఉంటామని హామీ ఇస్తూ లక్ష్మీదేవి చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రతి గడప గడపకు తిప్పుతూ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ప్రతి ఇంటికి ఉండాలని చెప్పి ఆదివాసీ తెగకు సంబంధించిన కోలావారు అని కొన్ని కొన్ని గ్రామాల్లో కోలావారుగా, మన్నెవారుగా, మరీ ముఖ్యంగా మరి గిరిజన బిడ్డ ఆదివాసులుగా, కొను కొమురం భీం వారసులుగా ఉన్నటువంటి మన్నెవారు మా పెద్దంపేట గ్రామంలో ఉండడం నిజంగా కూడా ఈ గ్రామ ప్రజలందరి యొక్క అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే లక్ష్మీదేవర అమ్మవారు మరి మన భారతదేశంలో విష్ణువు యొక్క మరొక అవతారం శ్రీకృష్ణుడు. ఆ లక్ష్మీదేవి కొన్ని కొన్ని ఆల చాలా రేర్ కొన్ని కొన్ని ఆలయాల్లోనే లక్ష్మీదేవి యొక్క విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆదివాసీ తెగకు సంబంధించి ఏదైతే లక్ష్మీ దేవర దేవరగా పిలుచుకునేటువంటి అమ్మవారి యొక్క ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అది మా పెద్దంపేట గ్రామంలో ఉండడం అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క ఇతిహాసం ఏదైతే చరిత్రలో లక్ష్మీదేవరకు సంబంధించిన చరిత్రను ఒక నిమిషం చెప్పేటువంటి ప్రయత్నం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మరి మన భారతదేశానికి దిక్సూచిగా ఉన్నటువంటి భగవద్గీతను సూచించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సతీమణి లక్ష్మీదేవి గారు పంచపాండవులు జూదంలో ఓడిపోయి వనవాసం చేస్తున్నటువంటి సందర్భంలో వనవాస సమయంలో లక్ష్మీదేవరకు సంబంధించినటువంటి పంచపాండవులు అందరూ కూడా వాళ్లకు తమ్ముళ్ళ తమ్ముళ్ళుగా భావిస్తూ, సోదరులుగా భావిస్తూ వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ ఏ విధంగా స్పందిస్తుందో అదే విధంగా లక్ష్మీదేవర కూడా నా తమ్ముళ్ళు అందరూ కూడా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు వనవాసంలో ఉన్నారు, వాళ్ళకు ప్రాణాపాయం ఉన్నదని చెప్పి వెళ్తున్నటువంటి సందర్భంలో మరి మొత్తం జరగబోయేది శ్రీకృష్ణునికి విష్ణువుకు తెలుస్తుంది కాబట్టి నువ్వు అక్కడికి వెళితే ప్రమాదం జరుగుతుందని చెప్పినా కూడా లక్ష్మీదేవి ఆ తమ్ముళ్ళను కాపాడుకోసం కాపాడడం కోసం వనంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో వారి వాళ్ళు మారువేషంలో ఉన్నటువంటి తమ్ముళ్ళను గుర్తించకపోగా లక్ష్మీదేవి కూడా వాళ్ళు ఏదైతే పంచపాండవులు ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు ఎవరైతే ఉన్నారో ఐదుగురు కూడా అమ్మవారిని గుర్తించే సందర్భంలో విఫలమై వాళ్ళ సోదరి కాకపోవచ్చు మా శత్రువు అనుకొని ఆమె యొక్క శిరస్సును వధించినటువంటి సందర్భంలో ఆ విషయం మొత్తం గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడికి వచ్చి ఆమె యొక్క శిరస్సును తీసుకొని మళ్ళీ ఆమెకు జీవం పోయడం కోసం అక్కడ ఉన్నటువంటి గుర్రానికి సంబంధించినటువంటి శిరస్సును తీసుకొచ్చి అమ్మవారికి పెట్టి మరి రాబోయే కలియుగంలో ఈ యొక్క లక్ష్మీదేవరని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా సంపన్న వర్గాలుగా ఉంటారు, ఆమె యొక్క ఆశీర్వాదం ఉంటుందని చెప్పి చెబుతూ మరి ఎవరికైనా ఆపద ఉన్నదంటే ఆదివాసి బిడ్డలు ఆదుకుంటారని చెప్పడం కోసమే ఆదివాసీ తెగకు సంబంధించిన వాళ్ళు లక్ష్మీదేవరను ఆడబిడ్డగా చూసుకుంటూ ఇవాళ లక్ష్మీ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేరుగు కుమార్, పల్లె రవీందర్, ఆదివాసీ గిరిజన నాయకులు ఊరేటి మహేష్, కమిటీ అధ్యక్షులు తాళ్ల బుజ్జన్న, ఎలిగేటి సతీష్, మోనిక తదితరులు పాల్గొన్నారు.